ఈరోజు దేవుని మాట యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము పదవచనం. మరియు యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. మరి యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతలు అధికంగా యెహోవా అతనికి దయచేసెను. యోబు గ్రంథం నలభై ఎనిమిదవ అధ్యాయం పదవచనంలో దేవుడు యోబు యొక్క భక్తి జీవితాన్ని, యోబు యొక్క యోబుకు దేవుని మీద ఉన్న నమ్మకాన్ని, నమ్మకము దేవునికి తెలుసు కాబట్టి దేవుడు ఏం చేశాడు, యోబును ఒక యోబుకు కష్ట పరిస్థితిని కలుగజేసిన సాతానికి అప్పచెప్పాడు. కష్ట పరిస్థితి కలుగజేసే సాతానుకు. అయితే నువ్వేదైనా చేయగాని ప్రాణం మాత్రం ప్రాణాన్ని మాత్రం జాగ్రత్త, నా యోబును మాత్రం ఏ ఏదైనా కష్టం పెట్టు, కానీ అతని ప్రాణానికి మాత్రం హాని కలుగజేయొద్దు, జాగ్రత్త అని గద్దించాడు. దాని ఇష్టం వచ్చినట్టు ఆడుకుంది. అయితే ఆ బాధల్లో ఆ ఎంతో కష్టమైన పరిస్థితిలో ఉన్నప్పుడు స్నేహితులు ఏం చేస్తున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా సూటిపోటి మాటలు అంటున్నారు. ఇంకా ఎన్నో రకాలుగా వారి మాటల చేత బాధ పెట్టారు. ఆయనకున్న బాధ కన్నా వారు అనే మాటలు గాయాలు అయ్యి గాయాలయ్యే పరిస్థితి. ఆ రీతిగా ఉన్నప్పుడు దే బై దేవుడు ఏం చెప్పాడు, నీ శత్రువుల కొరకు ప్రార్థన చేయమన్నాడు. శత్రువుల కొరకు ప్రార్థన చేస్తే వారి తలల మీద నిప్పులు పోసినట్టేనంట, బైబిల్లో ఉంది. నేను అనడం లేదు ప్రియమైన వాళ్ళారా. అయితే ఇక్కడ యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు ఎవరి కోసం చేశాడు ప్రార్థన? తన వారి యొక్క మాటల చేత తన పరిస్థితి గురించి హేళన చేస్తూ మాట్లాడే వారి గురించి యోబు ప్రార్థన చేశాడు. వారి స్నేహితులే, ప్రియమైన స్నేహితులే అయినప్పటికీ ఎంతో అన్నీ ఉన్నప్పుడు ఎంతో ప్రియంగా ఉన్నారు. అన్నీ ఏమీ లేని పరిస్థితిలో బాధల్లో ఉన్నప్పుడు వారి యొక్క ప్రియము ప్రియంగా ఉన్న వారు ఏమయ్యారు, శత్రువులుగా మారారు. వారి స్నేహితులే కానీ శత్రువులు మాట్లాడుతున్నట్టు మాట్లాడారు. అయితే యోబు ఏం చేశాడు, వారిని ఏమీ అనలేదు. అనకుండా ఏం చేశాడు, వారి కోసం ప్రార్థన చేశాడు.
తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు అంట. చేసినప్పుడు ఏమైంది? యెహోవా అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేసెను. ఎప్పుడైతే తను చులకనగా, హేళనగా నిందలు అపనిందలు వేస్తూ మాట్లాడుతున్న వారి పట్ల వారి గురించి దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు ఏం చేశాడంట? మరలా అతనికి క్షేమస్థితిని కలుగజేశాడంట యోబుకి. యోబుకి ఏం చేశాడు? మీకు యోబు గ్రంథం మొత్తం తెలిసే ఉండవచ్చు, చాలాసార్లు విన్నాం కదా. మరలా క్షేమస్థితి వచ్చింది. మరియు యోబును పూర్వం కలిగిన దానికంటే రెండంతలు అధికంగా యెహోవా అతనికి దయచేశాడంట. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, యోబు యొక్క జీవితంలో ఆయన ఎంతో కోటీశ్వరుడు, ఎంతో సమస్తం కలిగిన వాడు, అన్నీ పోగొట్టుకున్నప్పుడు సొంత భార్య కూడా ఏం చేసింది? హేళనగా మాట్లాడింది. సొంత భార్య కూడా దూషించడం జరిగింది. అయినా యోబు ఎంతో నమ్మకంగా ఆ యొక్క దేవుడు యోబు యొక్క నమ్మకాన్ని కనిపెట్టాడు. ఆ నమ్మకాన్ని ఇంకా పెంపొందించుకున్నాడు. దేవుడి మీద విశ్వాసంతో ఉన్నాడు, కానీ అవిశ్వాసం ఎక్కడా చోటు చేసుకోలేదు. ఎక్కడా అవిశ్వాసం అన్నది తన హృదయంలోకి చొరబడలేదు. అంత నమ్మకంగా ఉన్నాడు. స్నేహితుల గురించి ప్రార్థన చేశాడు. అప్పుడు క్షేమస్థితి కలుగు కలగడం జరిగింది. దేవుడు మరలా క్షేమస్థితిని అతనికి దయచేశాడు దేవుడు. అదే రీతిగా రెండంతల ఆశీర్వాదాన్ని పొందాడు. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, మనం కూడా మన గురించి నిందలు, అపనిందలు, అలాగే హేళన, చులకన, అలాగే విక్రింతలు, ఇలాగ రకరకాల మనుషులు వారి యొక్క చూపు, హేళన చూపు, ఇలా ఎంతోమంది మనకు ఎదురవుతూ ఉంటారు, కనబడుతూ ఉంటారు మన మనలోనే. అయితే మన బంధువుల్లో, స్నేహితుల్లో కనబడుతూ ఉంటారు. అయితే మనం ఏం చేయాలి? వారి కోసం ప్రార్థన చేయాలి. చేసినప్పుడు దేవుడు మనకి ఆశీర్వాదాలు కుమ్మరించే దేవుడుగా ఉన్నాడు. ఎందుకంటే శత్రువులను ప్రేమించమన్నాడు దేవుడు, శత్రువుల గురించి ప్రార్థన చేయమన్నాడు దేవుడు. యెహోవా ఈరేగున్నాడు మన జీవితంలో. ఆయన మనకు రెట్టింపు ఆశీర్వాదాన్ని ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. యోబు గొప్ప భక్తుడు ప్రభా నాయన యేసయ్య తండ్రి, ఆయన ఒక జీవితంలో ప్రభా నాయన తన సమస్యలను బట్టి ప్రభా నాయన, తన స్నేహితులు ప్రభా హేళనగా మాట్లాడినప్పటికీ ప్రభా నాయన, బా మాటల చేత బాధ పెట్టినప్పటికీ వారి కోసం ప్రార్థన చేసినప్పుడు క్షేమస్థితిని కలుగు చేసావయ్యా తండ్రి. మా శత్రువుల గురించి కూడా ప్రార్థన చేసినప్పుడు మాకు క్షేమాన్ని ఇచ్చే దేవుడు తండ్రి నాయన.
సమస్యలను ప్రభా నాయన యేసయ్య పూర్తిగా తొలగించి ప్రభా నాయన తండ్రి నాయన మమ్మల్ని నీ కృపలో తండ్రి ఉన్నతులుగా తీర్చిదిద్దేవాడు అయ్యా తండ్రి. నీ ప్రేమను బట్టి వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, దీవించండి ప్రభా. మాకు మేమందరం ప్రభా మా శత్రువుల గురించి ప్రార్థన చేయడానికి మాకు ప్రభా ప్రార్థనా శక్తిని అనుగ్రహించండి ప్రభా. నీ సహాయం కోరుకుంటున్నానయ్యా తండ్రి. ఎండ రప్పించవు నీకు వందనాలు తండ్రి నాయన. ఇంకా ప్రభా నీటిలో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకో తండ్రి. ఆ నీటిని ఆరిపోయేలాగా ప్రభా చేసే దేవుడు అయ్యా తండ్రి. సహాయం చేయండి ప్రభా నీ బిడ్డలైన వారికి ప్రతి ఒక్కరి ప్రభా నాయన తండ్రి నాయన నీ కృపలో నీ దయలో ఉంచండి అయ్యా తండ్రి యేసయ్యా. సహాయం చేయండి ప్రభా నాయన. ఎవరైతే ఏ బాధల్లో ప్రభు ఇబ్బందుల్లో ప్రభా నాయన బాధపడుతున్నారో తండ్రి వారిని జ్ఞాపకం చేసుకుని వారికి సహాయం చేయండి ప్రభా తండ్రి. ఆనాడు ఏలియాకు ప్రభా తండ్రి కాకుల ద్వారా పోషించావు ప్రభా తండ్రి. విజయవాడలో ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని ప్రభా వారిని పోషించండి, సంరక్షించండి ప్రభా. నీరు మొత్తం ప్రభా తండ్రి పూర్తిగా ఆరిపోలాగిన ప్రభా ఎండరప్పించండి అయ్యా, సహాయం చేయండి ప్రభా. కృపగల దేవుని వాక్యం వింటున్న ప్రతి బిడ్డని ఆశీర్వదించండి, దీవించండి ప్రభా. సబ్స్క్రైబ్ చేస్తూ ఉన్న ప్రతి బిడ్డని ప్రభా నాయన వేరొకరికి వాక్యం వినిపిస్తున్న ప్రతి బిడ్డని ఆశీర్వదించండి ప్రభా. వారి కుటుంబాలను ఆశీర్వదించండి, కుటుంబంలో ప్రతి బిడ్డను ఆశీర్వదించండి ప్రభా తండ్రి. నీ సహాయం కోరుకుంటున్నానయ్యా తండ్రి. రాకపోకల్లో తోడుకుండండి ప్రభా, వారి ఉద్యోగ బాధ్యతలు తోడుకుండండి ప్రభా తండ్రి నాయన. ఎవరైతే ప్రభు వారిని బాధ పెడుతున్నారో ప్రభు నాయన వారికి వారి యొక్క బాధకు వారి యొక్క మాటల చేత బాధ పెట్టే ప్రతి ఒక్కరిని ప్రభు నాయన నీ బిడ్డల బిడ్డలైన వారు ఎవరైతే బాధపడుతున్నారో బాధ పెట్టే ప్రతి ఒక్కరిని ప్రభు నాయన యేసయ్య దూరంగా ఉంచండి ప్రభు యేసయ్య. సహాయం చేయండి, వారిని మార్చండి ప్రభు నాయన. కృపగలదాన్ని కృపను కోరుకుంటున్నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.